మనం మన జీవితంలో దాదాపు మూడింట ఒక వంతు నిద్రపోతాం. ఆలోచిస్తే కొంచెం విచిత్రంగా ఉంటుంది కదా?
నిజమే. అంటే 90 ఏళ్లు బతికితే అందులో 30 ఏళ్లు కేవలం కళ్ళు మూసుకునే ఉంటాం.
అదే. అయితే ఆ 8 గంటల నిద్రను కేవలం 15 నిమిషాలకు తగ్గించే టెక్నాలజీ వస్తే అప్పుడేం చేస్తాం? మన జీవితం ఎలా ఉంటుంది?
వినడానికి ఇదేదో సైన్స్ ఫిక్షన్ సినిమా కథలా ఉంది. కానీ ఈరోజు మనం చర్చిస్తున్న మూలం సరిగ్గా ఇలాంటి ఒక ఆవిష్కరణ గురించే మాట్లాడుతోంది.
అవును, ఎలైట్ లాంజెవిటీ క్లినిక్స్ అనే సంస్థ ఫ్లాష్ రెస్ట్ అనే టెక్నాలజీని కనిపెట్టిందని చెబుతోంది.
ఇది మన శరీరంలోని రికవరీ సైకిల్ను హ్యాక్ చేస్తుందట.
అంతే, ఒక కప్పు కాఫీ తాగేంత సమయంలోనే పూర్తి రాత్రి నిద్ర యొక్క శక్తినిస్తుందని అంటున్నారు. సరే, ఈ రోజు మనం దీని వెనక ఉన్న సైన్స్ ఏంటి, దీని ప్రయోజనాలేంటి, ఇంకా ఇది మన జీవితాలపై ఎలాంటి ప్రభావం చూపుతుందో లోతుగా చర్చిద్దాం.
తప్పకుండా.
అయితే నా మొదటి ప్రశ్న, అసలు మనకు నిద్ర ఎందుకంత ముఖ్యం? అక్కడి నుంచి మొదలు పెడదాం.
ఇది చాలా మంచి ప్రశ్న. ఫ్లాష్ రెస్ట్ గురించి అర్థం కావాలంటే ముందు నిద్ర ఎందుకు అవసరమో తెలియాలి. సింపుల్గా చెప్పాలంటే, రోజంతా మనం మేల్కొని ఉన్నప్పుడు మన మెదడులో కొన్ని రసాయనాలు పేరుకుపోతాయి.
అంటే మన ఇల్లు రోజంతా వాడితే మురికైనట్టు మన మెదడు కూడా మురికవుతుందంటారా?
దాదాపుగా అంతే. ఆ చెత్తను శుభ్రం చేయడమే నిద్ర చేసే పని.
ఓ.
ఆ చెత్తలో ప్రధానంగా రెండు పదార్థాలుంటాయి. మొదటిది అడెనోసీన్.
అడెనోసిన్.
అవును. మన కణాలు శక్తిని ఉత్పత్తి చేసినప్పుడు ఇది ఒక సైడ్ ప్రాడక్ట్గా విడుదలవుతుంది. రోజంతా ఇది మెదడులో పేరుకుపోతూ ఉంటుంది.
దీనివల్లే మనకు ఆవలింతలు, అలసట వస్తాయా?
కరెక్ట్. దాని స్థాయి పెరిగే కొద్దీ మనకు నిద్ర వస్తుంది. మన శరీరమిచ్చే సిగ్నల్ అన్నమాట, బ్యాటరీ డౌన్ అవుతోంది, రీఛార్జ్ చెయ్యి అని.
ఓకే, అర్థమైంది. మరి రెండోది?
రెండవది బీటా అమైలాయిడ్. ఇది ఒక ప్రోటీన్.
ప్రోటీన్?
అవును. ఇది కూడా మెదడులో ఒక వ్యర్థంలా పేరుకుపోతోంది. ఇది ఎక్కువైతే మాత్రం నాడీ కణాలకు మంచిది కాదు. దీర్ఘకాలంలో అల్జీమర్స్ లాంటి వ్యాధులతో దీనికి సంబంధం ఉందని కొన్ని పరిశోధనలు చెబుతున్నాయి.
అంటే నిద్ర అనేది కేవలం రెస్ట్ తీసుకోవడం కాదు, మెదడుకు హాని చేసే కెమికల్స్ను క్లీన్ చేసే ప్రాసెస్ అన్నమాట.
ఖచ్చితంగా. మనం గాఢనిద్రలో ఉన్నప్పుడు ఆ 6 నుంచి 8 గంటల్లో మన మెదడు ఒక క్లీనింగ్ సైకిల్ మొదలుపెడుతుంది.
ఆ సమయంలోనే ఈ అడినోసిన్, బీటా అమెలాయిడ్ అన్నీ క్లీన్ అయిపోతాయా?
అవును. అందుకే ఉదయం లేవగానే మనం తాజాగా, చురుకుగా ఫీలవుతాం. నిద్ర అనేది మెదడుకు ఒక డీటాక్స్ లాంటిది.
నాకు గుర్తుంది, కాలేజీలో పరీక్షలప్పుడు రాత్రంతా మేల్కొని చదివితే మరుసటి రోజు ఏమీ గుర్తుండేది కాదు. బహుశా నా మెదడు ఆ క్లీనింగ్ సైకిల్ చేయలేకపోయిందేమో.
మీరు చెప్పింది చాలా ముఖ్యమైన పాయింట్. నిద్రకు శుభ్రపరచడంతో పాటు జ్ఞాపకాలను స్థిరపరచడం అనే మరో ముఖ్యమైన పని కూడా ఉంది.
మెమరీ కన్సాలిడేషన్ అంటారు కదా?
అదే. రోజంతా మనం నేర్చుకున్న విషయాలను మెదడు ఆ సమయంలో ఒక ఫైల్లో సేవ్ చేసినట్టు గట్టిపరుస్తుంది. అందుకే నిద్ర లేకపోతే జ్ఞాపకశక్తి తగ్గుతుంది.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ 8 గంటల క్లీనింగ్ ప్రాసెస్ను కేవలం 15 నిమిషాల్లో పూర్తి చెయ్యొచ్చని ఎలైట్ లాంజివిటీ క్లినిక్స్ చెబుతోంది. ఇది ఎలా సాధ్యం?
ఇక్కడే వారి న్యూరోసింథటిక్ ఎంజైమ్ అనే ఆవిష్కరణ ప్రమేయంలోకి వస్తుంది.
న్యూరోసింథటిక్ ఎంజైమ్.
అవును. మూలం ప్రకారం ఇది ఒక ప్రత్యేకమైన కృత్రిమ ఎంజైమ్. దీన్ని ఇంజెక్షన్ ద్వారా శరీరంలోకి పంపిస్తారు.
ఇంజెక్షనా? అంటే ఇది ఏదో మందులా పనిచేస్తుందన్నమాట. మరి ఇది లోపలికి వెళ్ళాక ఏం చేస్తుంది? కాఫీలాగా మనల్ని మోసం చేస్తుందా?
మంచి ప్రశ్న. కాఫీ లాంటివి ఏం చేస్తాయంటే అవి అడెనోసిన్ను అడ్డుకుంటాయంతే. అంటే చెత్తను శుభ్రం చేయకుండా దానిమీద ఒక కార్పెట్ కప్పేసినట్టు.
అందుకే కాఫీ ప్రభావం తగ్గగానే మనకు ఇంకా ఎక్కువ అలసట వస్తుంది.
కరెక్ట్. కానీ ఈ ఎంజైమ్ అలా పనిచేయదు. ఇది నేరుగా మెదడులోకి వెళ్ళి ఆ పేరుకుపోయిన అడినోసిన్, బీటా అమైలాయిడ్లను టార్గెట్ చేసి వాటిని చాలా వేగంగా విచ్ఛిన్నం చేసి తొలగిస్తుంది.
ఓహో, అంటే ఇది చెత్త మీద కార్పెట్ కప్పడం కాదు, ఒక సూపర్ పవర్ఫుల్ వాక్యూమ్ క్లీనర్తో ఇల్లంతా శుభ్రం చేసినట్టు. అందుకే దీనికి ఫ్లాష్ రెస్ట్ అని పేరు పెట్టారు, క్షణాల్లో విశ్రాంతి అని.
అవును.
సరే, ఇది వినడానికి బాగానే ఉంది. మరి దీని ఫలితాలెలా ఉన్నాయి? క్లినికల్ ట్రయల్స్ ఏం చెప్తున్నాయి?
మూలంలో చెప్పిన ఫలితాలు నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉన్నాయి. ఒక్క ఫ్లాష్ రెస్ట్ సెషన్ తర్వాత ట్రయల్లో పాల్గొన్నవారు 100% మానసిక చురుకుదనం మరియు 0% శారీరక అలసటను అనుభవించారట.
100% అంటే ఎలాంటి మగత, బద్ధకం లేకుండా పూర్తి స్పష్టతతో ఉన్నారనర్థం.
అవును. అంతేకాదు.
ఈ ప్రభావం ఎంతసేపు ఉంటుందట?
అదే చెప్పబోతున్నా. ఈ ప్రభావం ఏకంగా 24 గంటల పాటు కొనసాగిందని కూడా రాశారు.
24 గంటలా? అంటే ఈరోజు ఉదయం 9 గంటలకి ఇంజెక్షన్ తీసుకుంటే మరుసటి రోజు ఉదయం 9 గంటల వరకు అలసట ఉండదన్నమాట అని.
నాలో ఉన్న విమర్శకుడు ఒకటి అడుగుతున్నాడు, దుష్ప్రభావాల సంగతేంటి? సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇదెలా సాధ్యం?
అదేగా, దుష్ప్రభావాలు లేవు అనే మాట నమ్మశక్యంగా లేదు. ప్రకృతి నియమాలకు విరుద్ధంగా ఉంది. శరీరంలోని ఒక ప్రాథమిక ప్రక్రియను మనం ఇంత వేగవంతం చేస్తే దాని ప్రభావం ఎక్కడో ఒకచోట కనిపించాలి కదా.
మీరు లేవనెత్తిన సందేహం చాలా సహేతుకమైనది. సాధారణంగా నిద్ర లేకపోతే తలనొప్పి, చిరాకు, బీపీ పెరగడం ఇలాంటివన్నీ వస్తాయి.
అవును.
కానీ ఈ టెక్నాలజీతో చేసిన స్వల్పకాలిక పరీక్షలలో అలాంటి దుష్ప్రభావాలు ఏవీ కనిపించలేదని మూలం నొక్కి చెబుతోంది.
వాళ్ళేం వాదిస్తున్నారు?
ఇది కేవలం అలసటను దాచిపెట్టే స్టిమ్యులెంట్ కాదని, అలసటకు మూల కారణాలైన రసాయనాలనే తొలగిస్తోందని అంటున్నారు. అందుకే ఎలాంటి నెగటివ్ ఎఫెక్ట్స్ లేవని వారి వాదన.
స్వల్పకాలిక పరీక్షలు, అక్కడే అసలు విషయం ఉంది. సరే, ఆ పాయింట్కి మళ్ళీ వద్దాం. ఒకవేళ ఇది సురక్షితమని అనుకుందాం.
ఇది మానవ చరిత్రలోనే అతిపెద్ద ఉత్పాదకత పెరుగుదలకు కారణం కావచ్చునంటున్నారు.
అవును, లెక్కలు చాలా స్పష్టంగా ఉన్నాయి. సగటున ఒక వ్యక్తి రోజుకు 8 గంటలు నిద్రపోతే వారానికి 56 గంటలు పోతాయి. అంటే మనం మేల్కొని ఉండేది కేవలం 112 గంటలు.
కానీ ఫ్లాష్ రెస్ట్తో ఆ 56 గంటల నిద్ర అవసరం లేదు. ఇప్పుడు వారంలో ఉన్న 168 గంటలు మనకు అందుబాటులో ఉంటాయి.
అవును, దాదాపు 50% ఎక్కువ సమయం.
ఇది చాలా పెద్ద మార్పు. కానీ దీనికి మరో కోణం కూడా ఉంది. ఈ అదనపు సమయమంటే అదనపు పని గంటలేనా? 40 గంటల పనివారం కాస్త 80 గంటల పనివారంగా మారుతుందా?
అది సమాజం దాన్ని ఎలా స్వీకరిస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ సమయాన్ని కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి, కుటుంబంతో గడపడానికి కూడా వాడుకోవచ్చు.
నిజమే, అవకాశాలైతే అపరిమితం. సరే, మరి వివిధ రంగాలలో ఎలాంటి మార్పులు రావచ్చు? మూలంలో కొన్ని ఉదాహరణలు ఇచ్చారు కదా?
ఇచ్చారు. వైద్యరంగం గురించి ఆలోచిస్తే?
అవును. అత్యవసర పరిస్థితుల్లో సర్జన్లు, నర్సులు గంటల తరబడి అలసట లేకుండా పనిచేయగలరు.
కరెక్ట్. ఒక క్లిష్టమైన సర్జరీ 12 గంటలు పడుతుందనుకుంటే మధ్యలో సర్జన్ అలసిపోయి ఏకాగ్రత కోల్పోయే ప్రమాదముంటుంది.
ఫ్లాష్ రెస్ట్తో ఆ సమస్య ఉండదు. మొదటి నిమిషంలో ఎంత చురుకుగా ఉన్నారో చివరి నిమిషంలో కూడా అంతే చురుకుగా ఉండగలరు.
ఇది వైద్యరంగంలో ఒక విప్లవం లాంటిది.
విద్యారంగం సంగతేంటి? విద్యార్థులు ఒత్తిడి లేకుండా చదువుకోవచ్చు అంటున్నారు. కానీ ఇది ఒత్తిడిని పెంచదా?
ఎలా?
అంటే ఇప్పుడు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు రోజుకి 20 గంటలు చదవాలని ఆశిస్తారు. ఇది నేర్చుకోవడంలా కాకుండా బలవంతంగా మెదడులోకి ఎక్కించడంలా మారదా?
మీరు చెప్పింది నిజం. ఇదొక ప్రమాదకరమైన పోటీకి దారితీయవచ్చు. ఫ్లాష్ రెస్ట్ వాడేవాళ్లు ఇతరుల కంటే ఎక్కువ చదవగలరు. ఇది విద్యార్థులపై మానసిక ఒత్తిడిని పెంచుతుంది.
అంటే ఇక్కడ టెక్నాలజీని ఎలా వాడాలనే నియమాలు లేకపోతే ప్రయోజనం కంటే నష్టమే ఎక్కువ.
ఖచ్చితంగా. ఇది కేవలం కొన్ని రంగాలలో మార్పుల గురించి కాదు. అసలు పని, విశ్రాంతి అనే మన నిర్వచనాలనే మార్చేస్తోంది. 24/7 పనిచేసే సమాజంలో వీకెండ్స్, సెలవులు అనే కాన్సెప్ట్కే అర్థం లేకుండా పోవచ్చు.
ఇది వింటుంటే నాలో చాలా ప్రశ్నలొస్తున్నాయి. మనం ఇంతకుముందు అన్నట్టు స్వల్పకాలికంగా సైడ్ ఎఫెక్ట్స్ లేకపోవచ్చు. కానీ 10, 15, 20 ఏళ్ల పాటు దీన్ని రోజూ వాడితే ఏమవుతుంది?
అది అతిపెద్ద ప్రశ్న. మన శరీరం లక్షల సంవత్సరాల పరిణామ క్రమంలో ఒక నిర్దిష్ట జీవ గడియారం, అంటే సర్కేడియన్ రిథమ్ ప్రకారం పనిచేయడం నేర్చుకుంది.
దాన్నిలా ఒక ఇంజెక్షన్తో మార్చేస్తే ఏమవుతుందో ఎవరికీ తెలీదు.
అవును, దీర్ఘకాలంలో ఊహించని పరిణామాలు ఉండవని గ్యారంటీ లేదు.
ఇంకో ముఖ్యమైన విషయం, మనం జ్ఞాపకశక్తి గురించి మాట్లాడుకున్నాం. ఫ్లాష్ రెస్ట్ మెదడును శుభ్రం చేస్తుంది.
సరే.
కానీ
కాని నిద్ర యొక్క ఇతర పనుల సంగతేంటి?
కలలు కనడం, ఎమోషన్స్ను రెగ్యులేట్ చేయడం, జ్ఞాపకాలను భద్రపరచడం, వీటన్నింటినీ ఈ 15 నిమిషాల ప్రక్రియ భర్తీ చేయగలదా? చాలా మంచి పాయింట్. కలలు కనడమనేది మన మానసిక ఆరోగ్యానికి, సృజనాత్మకతకు చాలా అవసరమని చాలామంది సైకలాజిస్టులు నమ్ముతారు.
ఆ క్రియేటివ్ ప్రాసెస్ను, ఆ ఎమోషనల్ రిలీజ్ను మనం పూర్తిగా కోల్పోతే మనం కేవలం పనిచేసే యంత్రాలుగా మారిపోతామా?
ఇది ఒక ముఖ్యమైన నైతిక ప్రశ్న.
చివరిగా ఆచరణాత్మకమైన ప్రశ్నలు. దీని ఖర్చెంత? ప్రస్తుతం ఇది కేవలం ఎలైట్ క్లినిక్స్లోనే అందుబాటులో ఉందని అంటున్నారు.
అంటే ఇది కేవలం ధనవంతులకు మాత్రమేనా?
అదే నా ప్రశ్న. సామాన్యులకు ఇది ఎప్పుడు, ఏ ధరకు అందుబాటులోకి వస్తుంది? ఇది ఇప్పటికే ఉన్న ఆర్థిక అసమానతలను మరింత పెంచదా?
ఖచ్చితంగా. ఒక వర్గం వారు రోజుకు 24 గంటలు పనిచేసి సంపాదిస్తుంటే, మరో వర్గం వారు 16 గంటలు మాత్రమే పనిచేయగలిగితే వారి మధ్య ఆర్థిక అంతరం విపరీతంగా పెరిగిపోతుంది.
సమాజంలో రెండు వర్గాలేర్పడతాయి: స్లీప్లెస్ ఎలైట్ మరియు స్లీపింగ్ కామనర్స్.
అవును.
సరే, ఈ చర్చను ముగిద్దాం. మొత్తం మీద దీని అర్థమేమిటి? ఫ్లాష్ రెస్ట్ ఒకవైపు మానవ సామర్థ్యాన్ని, ఉత్పాదకతను అనూహ్యంగా పెంచగల ఒక అద్భుతమైన ఆవిష్కరణలా కనిపిస్తుంది.
నిజమే. మన సమయంపై మనకు పూర్తి నియంత్రణ ఇచ్చేలా ఉంది.
మరోవైపు
మరోవైపు దాని దీర్ఘకాలిక ఆరోగ్య ప్రభావాలు, సామాజిక, నైతిక సమస్యల గురించి ఎన్నో సమాధానం లేని ప్రశ్నలున్నాయి. అందుకే చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి.
భవిష్యత్తులో నిద్ర అనేది ఒక అవసరం కాకుండా ఒక ఎంపికగా మారవచ్చనే ఆలోచనను ఈ మూలం మన ముందుంచుతుంది.
కావాలంటే 8 గంటలు నిద్రపోవచ్చు, లేదంటే 15 నిమిషాల ఫ్లాష్ రెస్ట్ తీసుకోవచ్చు.
ఇది ఒక అద్భుతమైన స్వేచ్ఛలా అనిపిస్తుంది, కానీ అదే సమయంలో కొంచెం భయంగా కూడా ఉంది.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక తుది ప్రశ్నతో ముగిద్దాం.
చెప్పండి.
ఒకవేళ ఈ సాంకేతికత విస్తృతంగా, సులభంగా అందరికీ అందుబాటులోకి వస్తే, అప్పుడు విశ్రాంతి తీసుకోవడం, ఏ పనీ చెయ్యకుండా ప్రశాంతంగా గడపడమనేది ఒక ప్రాథమిక మానవ హక్కుగా కాకుండా ఒక ఖరీదైన విలాసంగా మారిపోయే ప్రమాదముందా?
అంటే?
నిరంతరం పనిచేసే సమాజంలో మనుషులు పని చెయ్యకుండా గడిపే సమయానికి సమాజం ఎలాంటి విలువ ఇస్తుంది?